ఈరోజు కువైట్ వాళ్ళకు వచ్చేసి పాయా సూప్ అయితే చేస్తున్నాను. ఇది ఏ విధంగా చేస్తా కువైట్ వాళ్ళకి అనేది ఈ వీడియోలో క్లియర్గా అయితే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయొచ్చు, బాగుంటుంది సూప్ అయితే కన్నా. అట్లాగే మీకు ఒక లైక్ అయితే కొట్టండి వీడియోకు, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన వీడియో కొంచెం ముందుకైతే వెళ్తుంది. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను మీ కడప అబ్బాయి. చూడండి, ఈరోజు కువైట్ వాళ్ళకి వచ్చేసి పాయా సూప్ అయితే చేస్తున్నాను. ఇవి వచ్చేసి మేకటి కాళ్ళు. ఇవి దీంతో అయితే నేను సూప్ అయితే చేస్తున్నాను. ఈ సూప్ ఏ విధంగా చేస్తాను అనేది నేను దీంట్లో క్లియర్గా అయితే ఉంటుంది. మామూలుగా మనకి ఇంటి దగ్గర అయితే కనుక కాళ్ళు కాల్చి బాగా శుద్ధం చేసుకుంటారు కదా, ఇక్కడ అట్లా లేకోకుండా దానికి ఉండే బొచ్చంతా తీర్మానంగా తీసేసి మనకు ఈ విధంగా అయితే ఇస్తారు. నేనైతే కనుక దాన్ని మళ్ళీ క్లీన్ చేసుకుంటాను. ఎక్కడైనా ఏమన్నా బొచ్చు అదంతా ఉన్నా కానీ మళ్ళీ వీళ్ళకు ఎంట్రుకలు పడతాయి అనేది మా ఆల్రెడీ నేను ఎప్పుడు నెత్తికి క్యాప్ అయితే పెట్టుకుంటాను. కువైట్ వాళ్ళు ఎప్పుడు ఎంట్రుక పడినా కానీ మనని బతకనీయరు. ఆ విధంగా మంచోళ్ళు అయితే ఒకరు వదిలేస్తారు, చెడ్డోళ్ళు అయితే కనుక కొట్టేస్తారు. కొందరైతే కనుక పొలిటీషియన్లు కూడా తీసుకొని పెడతారు. చూడండి, ఇప్పుడు వచ్చేసి కాళ్ళు అయితే నేను నీట్గా కడిగేసిన, దానికి ఒక్కరు కూడా బొచ్చు అనేది ఎక్కడే కానీ కరుసుకోకుండా. ఇప్పుడు వచ్చేసి ఒక దబరాలో నీళ్ళు వేసి కాళ్ళు అయితే వేసేసినాను. ఇప్పుడు వచ్చేసి దీంట్లో చూడండి, నిమ్మకాయలు వచ్చేసి ఇవి ఒట్టి నిమ్మకాయలు ఒక మూడు అయితే వేసినాను. ఎర్రగడ్డ వచ్చేసి అట్నే ఎర్రగడ్డ ఎర్రగడ్డ రెండు కాయలు అయితే వేసేస్తాను. అట్లాగే తెల్లగడ్డ వచ్చేసి ఒక పాయంత తీర్మానంగా వేసేస్తాను. అట్లాగే తెల్లగడ్డ కూడా ఒకటల్లా వేసేస్తాను. మనం ఏం దాన్ని వలచకుండా చేయకోకుండా. అట్నే చూడండి, ఒక్క చెక్క, రెండు యాలకలు, లవంగాలు, అల్లం ముక్కలు సన్నగా కట్ చేసేసి దీంట్లో వేసేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి కార్న్ఫ్లోరు. కార్న్ఫ్లోర్ అయితే కన్నా ఒక స్పూన్ అయితే తీసుకొచ్చుకొని కొంచెం నీళ్ళు వేసి బాగా కలపెట్టేసి వేసేస్తాను. అట్లాగే వచ్చేసి పసుపు కూడా ఒక స్పూన్ అయితే నేను ఫస్ట్ దాంతోపాటు పసుపు కూడా వేసినాను. మిరియాల పొడి, జీలకర్ర పొడి. చూడండి, నేను ఇప్పుడు ఇది ఎందుకు కలిపెట్టి వేస్తాను అంటే దీంట్లో రెండు మనకు ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఒకటి, కాళ్ళు బెన్ని ఉడికేదానికి మనకు ఉపయోగపడుతుంది. అట్లాగే కొంచెము మనకు ఇది సూప్ అన్నా కదా, ఇది కొంచెం చిక్కబడేదానికి కూడా మనకు అవకాశం అయితే ఉంటుంది. మనం అల్లము, తెల్లగడ్డ ఇవన్నీ బాగా ఫ్రెష్ ఏ మనం ఏం వేసినా కానీ ఫ్రెష్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి చిన్న మంట మీద బాగా నూనె అంతా బాగా పైకి వచ్చేంత వరకు ఒక గంట రెండు గంటల సేపు మనకు ఇది ఉడికిన దాకా అయితే కానీ ఉడకపెట్టుకోవాలా. సూప్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, నేను చేసిన సూప్ ఏ విధంగా ఉందో లైక్ అయితే చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కామెంట్లో కామెంట్ కూడా చేయండి. నేను చేసిన సూప్ ఏ విధంగా ఉందో కామెంట్లో కామెంట్ కూడా చేయండి.
సూప్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పినవి మాత్రం వేసుకుని అట్లాగే కార్న్ఫ్లోర్ ఒక్క స్పూను మనము నీళ్ళలో కలిపి వేసుకుంటే కొంచెం చిక్కబడుతుంది బాగా. నేను చెప్పాను కదా, చెక్క, లవంగ, యాలకలు, అల్లము ఇవన్నీ ఫ్రెష్గానే వేసుకోవాలి. అట్నే పసుపు, మిరియాల పొడి, జీలకర్ర పొడి ఇవైతే ఖచ్చితంగా వేసుకోవాలి. అట్లనే చిన్న మంట మీద ఉడకబెట్టుకోవాలి. చిన్న మంట పైన మనకు బాగా కాళ్ళంతా ఉడికేంత వరకు అయితే కనుక వేసుకుంటాం. బాగా చిక్కగా సూప్ అయితే కన్నా గుజ్జు గుజ్జుగా బాగా తినేదానికి అయితే కన్నా సూపర్గా ఉంటుంది. మామూలుగా అయితే కన్నా ఇప్పుడు పాయా సూప్ అంటే కన్నా ఎవరు ఇష్టం లేని అయితే ఎవరు ఉండరు. నేను చేసే పాయా సూపు కువైట్ వాళ్ళకు ఈ విధంగా చేస్తాను. వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి దయచేసి.